హలో మేనేజర్ జనరల్ స్పీకింగ్ శ్రీధర్ బాబు గారా నాన్నగారితో మాట్లాడారా జస్ట్ ఏ మినిట్ సార్ అబ్బాయి గారు అయ్యారితో మాట్లాడాలంటారా విడిపించుకుంటు పిలిచి తిరుబాకూర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ హలో మై సన్ హలో డాడీ హౌ ఆర్ యు ఫైన్ హౌ ఆర్ యు ఫైన్ డాడీ వెరీ గుడ్ గుడ్ సీ నేనే నేను నీకు పోజ్ అనుకున్నాను నువ్వే చేసావు ఇట్స్ ఆల్ ఏ లేదు నువ్వు ఈ రాత్రి కోణార్క్ లో బయలుదేరుతున్నావు రేపొద్దు ఇక్కడ ఉంటున్నావు నువ్వు రేపొద్దు ఇక్కడ ఉండి తీరాలి అండ్ సారీ రెండు రోజుల నుంచి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి అందుకని నీకు ట్రైన్ లో ఎయిర్ కండిషన్ కుపే బుక్ చేశాను ఎనీ ప్రాబ్లం ఇట్స్ ఆల్ పార్టీ అయిన తర్వాత బయలుదేరు ఇట్స్ నో ప్రాబ్లమ్ మై బాయ్ నువ్వు పార్టీ అయిన తర్వాత ఎక్కడ ట్రైన్ అందుకోగలిగితే అక్కడే ఆ ట్రైన్ అవుతుంది ఆగుతుంది మై సన్ నువ్వెవరో తెలుసా రిటైర్డ్ సుప్రీం కోర్టు జడ్జ్ అండ్ గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ రాజశేఖరం సన్ నాకు చేత గాంధీ నీకు వీలు గాంధీ ఏది లేదు సో మన వైజాగ్ ఆఫీస్ మేనేజర్ ని కాంటాక్ట్ చేస్తాడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు నువ్వు మాత్రం తప్పకుండా రావాలి ఓకే నా గోహెడ్ ఇచ్చారు పార్టీ ఏమిటారు ఎంతమంది ఒకేసారి ఈ టైంలో ఎందుకు వచ్చారు ఏమిటి రైలు పట్టాలు పేకడానికి లేకపోతే ఏమిటి మా రైల్ స్టేషన్కి ఎందుకు వస్తారు రైలు ఎక్కడ ఈ టైంలో ట్రైన్స్ ఏవి లేవు బాబు కోనార్కు ఉంది కదండి పోనార్కులు కోరమండలు ఇక్కడ ఆగవు బాబు అది కాదు బాబు ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది ఆగిన రైలు ఆపుతాం మేము ఆపిన రైలునే ఎక్కుతాం కమింగ్ నమస్కారం సార్ నేను వైజాగ్ లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్ ఈ కంపార్ట్మెంట్ లో బీ బాక్స్ రిజర్వ్ చేసాను సార్ పే ది ఫైన్ ఫర్ పులింగ్ దిఫ్ట్ ఓకే సార్ హ్యాపీ జర్నీ సార్

తప్పు కదా నీ విమానంలో చూడకండి ప్రతి తరం చూస్తాం ఏటో మాట్లాడు ఏదో ఐదు నిమిషాలు రైలు అయితే కొంపలు మురిగిపోయినట్టు అవును ఈ ఐదు నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో ఎవరిని ఎవరు దోచుకుంటున్నారో మీకు ఎలా తెలుస్తుంది మీకు కావాల్సింది మీ సార్ వన్ రఫ్ వన్ కూడా మీరు చాలా అందంగా ఉంటారు మీస్ ఓ ఐ సారీ మిస్ వేనా అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటా జరిగింది కూడా జరిగినట్టు తుడిచిపారేయడం మీ గొప్పవాళ్ళ లక్షణం అనుకుంటా అరే అప్పుడే లేస్తావు ఎందుకు చేస్ట్ వచ్చట చూడు నీ సీట్ లేకపోయినా టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి ఐ హ్యాపీ బట్ ఐ యామ్ నాట్ హ్యాపీ Don't worry I will make you happy నేను దిగాస్ స్టేషన్ వస్తుంది స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా భయపడేదాన్ని అయితే నేను ఇలా బయటకు రాను ఆడపిల్లగా మాత్రం ధైర్యం కావాలి ఐ అప్రిషియేట్ యు జస్ట్ మినిట్ ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది నీ గురించి నేను నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో ఏమీ తెలుసుకోనక్కర్లేదు దిస్ లక్ష్మి సేల్స్ రిప్రజెంటేటివ్ నువ్వు తప్పదగ్గు వేస్తూ నడకలు నేర్చిన వ్యక్తి ఆ పైన నీ అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముంగిలి కానీ ఏనాడు ఇది మన రాచరికానికి చింతం మన పరువు ప్రతిష్ట పట్టుకో ఇప్పుడు నువ్వు ఇక్కడ కాపాడవలసింది మన ఐశ్వర్యాన్ని కాదు మన అంతస్తు తరతరాలుగా వస్తున్న మన ఆధిక్యతను అధికారాన్ని నిన్న నుంచి మీ మమ్మీ ఎప్పుడు తెల్లవారుతుంది ఎన్ని గంటలకు వస్తుంది అబ్బాయి ఎప్పుడు వస్తాడు ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్ ఇంటికి ప్రత్యేకంగా పాయింట్

బాల్ గోల్ లో ఉండాల్సిందే yes bro that's it come on come నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా నేను చిక్ చిక్ బావ ఎలా యా అప్ టు డేట్ లాబ్స్ లాజర్ సన్ని ఉన్నాయి పక్క గదిలో గోమస్ టాస్ టెలిగ్రాఫర్ ఉన్నారు హ్మ్ కమాన్ టేక్ కమాన్ మై బాయ్ సిట్ డౌన్ అంతకే నా ఊహకు రూపం వచ్చింది ప్రసాద్ అక్కడ గోవిందరావు గారు అంటారు శ్రీధర్ నువ్వు మొట్టమొదటిసారిగా టేకప్ చేయాల్సిన కేసు కూడా రెడీగా ఉంది నీ ప్రతిభ చూపించడానికి నా ప్రతిష్ఠకి నిలబెట్టడానికి అది బెస్ట్ కేసు మీరు గోవిందరావు గారు మనకు కావలసిన వారు ఇన్కమ్ కొన్ని కోట్లు ఉన్నాయి తెలియకుండా వీడు మా అబ్బాయి రాజా సార్ నిజానికి వాడు వాళ్ళ అమ్మాయిని నేను తిరిగితేనే ఓర్చుకోలేడు అలాంటి వీడు తను అనుభవించి మోసం చేశాడని ఓ అమ్మాయి వీడి మీద కేసు పెట్టింది నిజానికి అదొక బ్రోతలు సార్ డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా అని ఇలాంటి పన్నాగం పండింది అవును సార్ పేద అంటే నాకు జాలి సార్ చిరిగిపోయిన అమ్మాయి బట్టలు చూసి జాలిపడి ఆ అమ్మాయి స్కూల్ ఫీజు కూడా కట్టేవాడిని సార్ నా అమ్మాయికి పని చూసి నా మీద అభండం వేసింది సార్ సార్ నా ఆస్తి మొత్తం అమ్మాయికి ఇవ్వడానికైనా సిద్ధమే కానీ నేను ఈ అభండాన్ని మాత్రం మొయలేను సార్ ఈ మామూలు అయిపోయిన శ్రీధర్ తెలిసి కొన్నాళ్ళు వెంటబడ్డం కలిసి తిరగడం కొన్ని లక్షలైనా రాకపోతాయని దురాశతో ఇలాంటి కేసులు ఈ ఆటగా సార్ ఇదొక వ్యాపారం అయిపోయింది పాపం పూర్ టీచర్ వాళ్ళని చూస్తే గట్టిగా బుద్ధి చెప్పాలి ఉన్న వాళ్ళని వెళ్ళి కూడి పొడిన చాలా వెరీ గుడ్ బాబు మొదటిసారి కోర్టుకి వెళ్తున్నా మొట్టమొదటి కేసు వాదించబోతున్నా గెలవాల్సింది కేసు కాదు బాబు న్యాయం న్యాయమే గెలవాలని నా బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశయం ఆశీస్సులు